అడ్వాన్స్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టూడెంట్స్ వెల్కమ్ బ్యాక్ టు మై చానల్ ఐఐటి మెడ్రాసు జేఈ అడ్వాన్స్ ట్వంటీ టూ ఏటీ మెడ్రాస్ ఎంటర్ టూ న్యూ బ్ర బీటెక్ కోర్సెస్ అంటే కొత్తగా సీట్స్ పెరుగుతున్నాయమ్మ జోసా కౌన్సిలింగ్లోనే ఈఏ వచ్చే అవకాశం ఉంది ప్రతి ఒక్కరికి సీటు వచ్చే అవకాశం ఉంది మీరు క్వాలిఫై జస్ట్ అడ్వాన్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జస్ట్ క్వాలిఫై అయితే చాలు ఈసారి సీట్స్ పెరిగిపోతున్నాయి ఇక్కడ ఎన్ని సీట్స్ పెరుగుతున్నాయి ద స్టూ స్టూడెంట్స్ వీ హ్యావ్ క్లియర్డ్ జేఈ అడ్వాన్స్ క్యాన్ దూ చూజ్ దీస్ టూ న్యూ ప్రోగ్రామ్స్ ఇన్ అప్కమింగ్ జోసా జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ జోసా కౌన్సిలింగ్ జోసా కౌన్సిలింగ్లో రేపో మాపో వచ్చేస్తుంది కదా ఆ కౌన్సిలింగ్లో ఈ సీట్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అనుకోవచ్చు మీకు బ్రేకింగ్ న్యూస్ దిస్ విల్ హ్యావ్ టు టోటల్ స్ట్రెంత్ ఆఫ్ ఫార్టీ ఈ రెండు బ్రాంచుల్లో నలభై సీట్లు ఉంటాయంట ఒక్కొక్క బ్రాంచ్లో నలభై సీట్లు ఉంటాయి ఈ నలభై సీట్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ది ఇండియన్ స్టాఫ్ టెక్నాలజీ మెడ్రాసు టుడే ఇంట్రడ్యూస్ టూ న్యూ అండర్ గోయింగ్ ఇంజనీరింగ్ కోర్సెస్ ఫర్ కమింగ్ అకాడమిక్ ఇయర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ది కోర్సెస్ విల్ ఆఫర్డ్ త్రూ డిపార్ట్మెంట్ ఆఫ్ అప్లైడ్ మెకానిక్స్ అండ్ బయోమెడికల్ ఇంజనీరింగ్ ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ అప్లైడ్ మెకానిక్స్ బయోమెడికల్ ఇంజనీరింగ్లో ఈ టూ న్యూ బ్రాంచెస్ అయితే వస్తున్నాయి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు విచ్ హ్యాస్ బీన్ ఫో ఫోర్ ఫ్రంట్ ఆఫ్ ద ఇంటర్ డిసిప్లనరీ రీసెర్చ్ సిన్స్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నుంచి ఇంటర్ డిసిప్లరీగా ఉన్నాయంట ఇవి బీటెక్ బ్రాంచెస్గా వస్తున్నాయి అంట మరి అదేవిధంగా స్టూడెంట్ ఇక్కడ ఎవరెవరు ఎలిజిబుల్ దీనికి ఎవరు ఎలిజిబుల్ ఈ నలభై సీట్లు ఎనభై సీట్లు అయితే వస్తాయి రెండు బ్రాంచుల్లో కలిపి మనకి ఎనభై సీట్లు అయితే వస్తాయి దీనికి ఎవరు ఎలిజిబుల్ ది స్టూడెంట్ వూ హ్యావ్ క్లియర్డ్ జేఈ అడ్వాన్స్డ్ కెన్ చూజ్ దీస్ టూ న్యూ ప్రోగ్రామ్స్ ఇన్ అప్కమింగ్ జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ కౌన్సిలింగ్ దే విల్ హ్యావ్ టోటల్ స్ట్రెంత్ ఆఫ్ ఫార్టీ ఈచ్ అంటే ఎనభై వస్తాయి ది కోర్సెస్ ఇంట్రొడ్యూస్డ్ ఆర్ బయో బీటెక్ ఇన్ కంప్యూటేషనల్ ఇంజనీరింగ్ అండ్ మెకానిక్ సిఈఎం అంట సిఈఎం కోర్స్ వస్తుంది ద కోర్స్ కూడా వచ్చి ఫోర్ వన్ టూ మీరు జోసాలో ఫోర్ వన్ టూ ఈ కోర్సు సెలెక్ట్ చేసుకోవాలి దిస్ ఫోర్ ఇయర్ ప్రోగ్రామ్ విల్ ఫోకస్ ఆన్ కెరియర్ ఇన్ డిజిటల్ ఇంజనీరింగ్ వేర్ ఫిజికల్ సిస్టమ్ ఇంట్రాక్ట్ ఇంటర్సెక్ట్ విత్ కాంపిటీషనల్ టెక్నాలజీస్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అకార్డింగ్ టు ద ప్రెస్ రిలీజ్ ఇట్ విల్ కంబైన్ ట్రెడిషనల్ ఇంజనీరింగ్ నాలెడ్జ్ ఇది కటింగ్ ఎడ్జి కాంపిటీషనల్ టూల్స్ మంచి కోర్స్ ఇది కాంపిటీషనల్ అండ్ మెకానిక్స్ మంచి సిఎస్సి లాంటి బ్రాంచ్ సెకండ్ బ్రాంచ్ వచ్చి బీటెక్ ఇన్ ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ బయోమెడికల్ ఇంజనీరింగ్ కోర్స్ కోడ్ ఫస్ట్ బ్రాంచ్ వచ్చి కంపిటీషనల్ సెకండ్ వచ్చేసి బీటెక్ ఇన్ ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ బయోమెడికల్ ఇంజనీరింగ్ దిస్ ఈజ్ ఫోర్ ఇయర్ బీటెక్ ప్రోగ్రామ్ ట్రైన్ స్టూడెంట్ టు డెవలప్ మెడికల్ డివైజెస్ దే ఆర్ వర్కింగ్ ఫర్ ద మెడికల్ డివైజెస్ మనకు హాస్పిటల్లో మరి ఎంఆర్ఐ కానీ సిటీ స్కాన్ డివైజెస్ ఉన్నాయి అలాంటి డివైజెస్ని డెవలప్ చేస్తారు బై ఇంటిగ్రేటింగ్ కోర్ బయోమెడికల్ ఇంజనీరింగ్ విత్ స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇన్ ఎలక్ట్రికల్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ ఈ స్ట్రక్చర్ హ్యాబ్ for foundational engineering courses with modern application driven topics such as iot and artificial and web enabled medical technologies all of which would be entered centered around biomedical engineering the graduate of this program will be able to design clinically regulated ethically series solutions that address globally healthcare challenges the program this program will help graduate in various roles including entrepreneurship roles in the medical and device industry we will do medical law డివైజెస్ కొత్త కొత్త డివైజెస్ని వీళ్ళు డవ డిజైన్ చేసి డెవలప్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది ఇప్పుడు రానున్న కాలంలో ఏంటంటే ఎంఆర్ఐ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ ఎంఆర్ఐ ఉంది కొన్ని హాస్పిటల్ చూస్తే ఏజీ హాస్పిటల్ ఇలాంటి మంచి మంచి అపోలో మంచి మంచి కాస్ట్లీ హాస్పిటల్ ఐఓటి ఏఈ క్యాన్సర్ని డయాగ్నోజ్ చేస్తారు అలాంటి డివైజులు మరి వీళ్ళు దానిలో మరి వర్క్ చేస్తారు దానికి దానికి సంబంధించిన కోర్సు కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నా బయోమెడికల్ ఇంజనీరింగ్ అంటే మరి ఎంఆర్ఐ స్కానింగు సిటీ స్కానింగ్ ఇవి డివైజెస్ని మరి రోబోట్స్ ఇంటర్నల్గా హాస్పిటల్స్లో ఏంటంటే రోబోట్సు ఈ యొక్క సర్జరీ చేస్తాను ఈ మధ్య కాలంలో అలాంటి కోర్సుకు సంబంధించింది మెడికల్ ఎండర్సీ రిహాబరేషన్ టెక్నాలజీస్ ఏ డ్రివిన్ హెల్త్ కేర్ సిస్టమ్స్ వైల్ ఫోర్ వైల్ ఫో ఫాస్టరింగ్ ఇన్నోవేషన్ ఇన్ డయాగ్నాస్టిక్ అండ్ థెరపటిస్ట్ థెరపటిక్స్ ఇది అమ్మ మంచి కోర్సు ఇది ఇది కూడా రెండు కోర్సు దీనిలో రెండు కోర్సుల్లో కలిపి మొత్తము ఎనభై సీట్లు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ చూడండి బోత్ ప్రోగ్రామ్స్ ఆఫర్ స్టూడెంట్ ఆపర్చునిటీ టు అప్గ్రేడ్ టు ఫైవ్ ఇయర్ డ్యూయల్ డిగ్రీ బీటెక్ ఎంటెక్ త్రో ఇంటర్ డిస్ప్లే డిగ్రీ ప్రోగ్రామ్స్ త్రీ ఆఫ్ వుచ్చి కాంపిటీషనల్ మీరు అప్గ్రేడ్ అవ్వచ్చు కావాలంటే ఇఫ్ ఆర్ ఇంట్రెస్టెడ్ టు ఇంటిగ్రేటెడ్కి వెళ్ళొచ్చు కాంపిటీషనల్ ఇంజనీరింగ్ అండ్ బయోమెడికల్ ఇంజనీరింగ్ కాంప్లెక్స్ సిస్టమ్ డైనమిక్స్ ఆర్ కోఆర్డినేటెడ్ విత్ ఫ్యాకల్టీ డిపార్ట్మెంట్ ఆఫ్ అప్లైడ్ మెకానిక్స్ అండ్ బయోమెడికల్ వీళ్ళు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ దీనిలో ఎనభై సీట్స్ అయితే ఐఐటి మెడ్రాస్లో వస్తున్నాయి జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు దీనివల్ల వల్ల ఎనభై సీట్లు అదనంగా పెరుగుతున్నాయి మనకి ఇది డైరెక్టర్ ప్రొఫెసర్ వి రామ కామకోటి డైరెక్టర్ ఐఐటి మెడ్రాస్ యాజ్ అ టెక్నాలజీ విట్నెస్ ఎక్స్ట్రీమ్ ఇంపార్టెన్స్ అయ్యి ఈ చెప్పాడు దీన్ని ఫైవ్ ఇయర్ నావెల్ ఇది చేశారు ప్రతి స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరి అడ్వాన్స్ కట్ ఆఫ్ కూడా పెరిగే అవకాశం ఉంది ఈసారి మరి అందరికీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది జస్ట్ మీరు ఐఐటీలో క్వాలిఫై అయితే చాలు మీకు ప్రతి ఒక్కళ్ళుకి సీటు వచ్చావు మరి ఇంకెవరైతే ఉన్నారో మెంటర్షిప్ తీసుకోలేదో వాళ్ళు తీసుకోండి జస్ట్ రెండు వేల రూపాయలు జస్ట్ కొంతమంది స్టూడెంట్స్ మరి పేరెంట్స్ కాల్ చేస్తున్నారు దట్ ఈస్ నాట్ కరెక్ట్ ఇఫ్ యూ టేక్ టూ థౌజండ్ రూపీస్ పే చేస్తేనే నాకు కాల్ చేయండి అదర్వైజు నో నీడ్ టు కాల్ ఎందుకంటే అన్న అన్నసరిగా మీతో మాట్లాడటం నాకు టైం వేస్ట్ కదా మీరు రెండు వేల రూపాయలు కట్టి కొంతమంది స్టూడెంట్స్ మేము రెండు వేల రూపాయలు ఎందుకు కట్టాలంటే జస్ట్ అన్ని విషయాలు కనుక్కొని సరే సార్ మేము జారుతామని పెట్టేస్తాను దట్ ఈజ్ నాట్ కరెక్ట్ మీరు చేరితే జారండి లేకపోతే లేదు దట్ ఈజ్ నాట్ ఎందుకంటే మనకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఈజ్ గోల్డ్ నేను ఇన్ఫర్మేషను ఈగిపోతే మీ లైఫ్లోనే మరి ఇట్లాంటి ఐఐటీల్లో జారలేరు కొంతమంది ఐఐటీ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఎన్ఐటీ కానీ త్రిబుల్ ఐటీ కానీ మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాబట్టి మీరు జస్ట్ రెండు వేల రూపాయలు కట్టండి జోసా కౌన్సిలింగ్లో నేను పార్టిసిపేట్ చేపిస్తూ మీకు లిస్ట్ ప్రొవైడ్ చేస్తాను ఇది మన వాట్సాప్ ఎవరైతే మనీ పే చేస్తారో వాళ్ళు మాత్రమే మరి ఎమ్ మరి కాల్ చేయండి ఈ నెంబర్కి కాల్ చేయండి ప్రతి ఒక్కరు కూడా మరి మనీ పే చేయకుండా కాల్ చేస్తున్నారు కావాలని మీరు మెసేజ్ చేయండి మెసేజ్ చేస్తే నేను మీకు సీటు వచ్చేది రాని కూడా చెప్పే అవకాశం అయితే ఉంది ఇది మన నంబరు మరి వాట్సాప్ నెంబర్ ఇది క్యూఆర్ కోడ్కి పేమెంట్ చేసి ఇక్కడ షేర్ చేయండి వాట్సాప్ నెంబర్కి థ్యాంక్స్ ఆల్ ది బెస్ట్ బాయ్